చెప్పాల్సిన బాధ్యత మీ ఉందా లేదా అని మేము అడుగుతున్నాం. ఎన్ని తాలిబొట్లు ఈ బ్రాండ్స్ వల్ల తెగిపోయినాయి జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం. ఎన్ని తాలిబొట్లు తెంపారయ్యా? ఎన్ని తాలిబొట్లు తెంపితే ఈ రోజు సిట్ మీ మీద విచారణ చేస్తుంది? ఒక్కసారి గుర్తుంచుకోండి, ప్రజలు గుర్తుంచుకోవాలి. ఈ బ్రాండ్ ఎందుకు పెట్టారంటే పాత కాలంలో మీరు తాగిన పాయిజన్, మీరు తాగిన విషం మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేయాలనే ఈ సీసాలు ఇక్కడ పెట్టాం. ఈ విషయం మీరు తాగింది, ఈ విషం ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతుందా? చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సీసాలు మీకు దొరుకుతున్నాయా? లేదు. ఎందుకు? ఎందుకు దొరకటం లేదు? ఎందుకంటే అవి విషం కాబట్టి. ఈరోజు మేము అడుగుతున్నాం, వీటికన్నిటికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఆయన ఆ రోజు ముఖ్యమంత్రి కాబట్టి. ఏమని? లేదు, నాకు రాజకేశ్ రెడ్డి ఎవరో తెలియదు, ముప్పిడి అవినాష్ రెడ్డి ఎవరో తెలియదు, వెంకటేష్ నాయుడికి నాకు సంబంధం లేదు, వాడి పేరు ఆ చంద్రగిరి చెవిరెడ్డి, ChevireddyBhaskarReddyకి నాకు సంబంధం లేదు, ChevireddyBhaskarReddy నాకు ఎవరో తెలియదు, మిథున్ రెడ్డి నాకు ఎవరో తెలియదు, I don't know these people, నాకు వీళ్ళతో సంబంధం లేదు అని నువ్వు చెప్పు. ఇంకా మీ పార్టీ పేరు కూడా చెప్పం కదా. సరే, ఇప్పుడు దీని సూత్రధారి the king man మా పొట్టోడు. ఎవడు మా పొట్టోడు? విజయసాయి రెడ్డి మా పొట్టు, మా పొట్టబ్బాయి. ఈ రోజు మేము అడుగుతున్నాం, విజయసాయి రెడ్డి ఏం చెప్పాడు? జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డి అత్యంత సన్నిహితుడు, వైసీపీ పార్లమెంటరీ పార్టీలో నంబర్ వన్ కింగ్ పిన్, మొత్తం నడిపించింది అతనే. ఆ రోజు నేను చెప్పా, పొట్టోళ్ళు నమ్మొద్దురా, నమ్మితే సక్కనైపోతారు అని అన్నా. అన్నానా లేదా? ఎవరైనా మీరు నా మాట విన్నారా? సాయి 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 ఎక్కడ, సాయి ఎక్కడ, ఏం చేశాడు సాయి? సంకనాకి చేశాడు మిమ్మల్ని. సంకనాకి ఏం చేశాడు? అది నెల్లూరు అంటే LiquorScam జరిగింది కానీ నాకు సంబంధం లేదు అన్నాడు. ఎవరు విజయసాయి రెడ్డి? మీ వాడు కాదా? మొన్న వరకు మీరు చేసిన ఎదవ పనుల్లో పంచుకోలేదా? వైజాగ్ ఇన్ఛార్జ్ కదా? ఈ లిక్కర్ డబ్బుల్లో వీళ్ళకి ఎవరికి వాటాలు రాలేదా?
మళ్ళీ మాకు సంబంధం లేదు. సిగ్గు లేకుండా ఎలా చెప్తారు అని అడుగుతున్నా. విజయసాయి రెడ్డికి సంబంధం ఉందంటే విజయసాయి రెడ్డి LiquorScam నా గురించి నాకు తెలియదు కదా, సబ్జెక్ట్ తెలియదు కాబట్టి నా గురించి ఏం కామెంట్ చేయను. నేను అడుగుతున్నా, బయటకు వచ్చింది ఒక ఫోటో, ఇంకా ఎన్ని ఉన్నాయి? అసలు ఈ రోజు సిట్ విచారించాల్సిన విషయం ఏంటంటే అసలు ఎన్ని ఎయిర్ క్రాఫ్ట్స్ లో ఎంతమంది ఎక్కారు, ఎవరెవరు ఎక్కారు, చాలా చాలా విషయాలు ఈ ఈ ఒక్క సబ్జెక్ట్ కొంచెం లోతుగా పోతే ఎన్ని విమానాలు ఎన్నిసార్లు వాడారు, ఎన్ని ప్రైవేట్ ఫ్లైట్స్ వాడారు, దానికి ఎంత డబ్బులు కట్టారు. సరే, అది బాగానే ఉంది. ఈ ఫ్లైట్ లో ఫోటోలో వచ్చింది ఎవడు? వెంకటేష్ నాయుడు. కోటీశ్వరుడు అనుకుంటున్నారా? వాడు కోటీశ్వరుడు అని మీరు అనుకుంటుంటే
Like, share and subscribe to Rajaneethi channel.